ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నమస్తే అండి, నేను మీ దిడ్డి ప్రవీణ్ కుమార్. ఈ నెల ఇరవై ఆరున మహాశివరాత్రిని పురస్కరించుకొని ధూప దీప నైవేద్య కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. nenusaitham స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో శివరాత్రి సందర్భంగా నూట పదహారు దేవాలయాలకు ధూప దీప నైవేద్య కార్యక్రమాన్ని చేపట్టినాం. ఈ కార్యక్రమాన్ని మహబూబ్నగర్ పట్టణంతో పాటు భూత్పూరు, మూసాపేట, అడ్డాకల, మక్తల్ కానీ ఇతరత్ర మామ్నారు ఉమ్మడి జిల్లాతో పాటు మహబూబ్నగర్ కానీ, నారాయణపేట కానీ, వనపర్తి కానీ, ఇక్కడ ఉన్నటువంటి గద్వాల్ కానీ, మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాతో పాటు నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్, వరంగల్, కరీంనగర్ తదితర ప్రాంతాల్లోకి ఈ ధూపదీప నైవేద్య కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రధానంగా శివ శైవ క్షేత్రమైనటువంటి శ్రీశైలం శ్రీశైలానికి కూడా ఇవ్వడం జరిగింది. శ్రీశైలం పాతాళగంగ కూడా దేవాలయానికి ధూపదీప నైవేద్య కార్యక్రమాన్ని nenusaitham స్వచ్ఛంద సంస్థ అక్కడికి పంపించడం జరిగింది. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, nenusaitham గత నాలుగు సంవత్సరాలుగా ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ ధూపదీప నైవేద్య కార్యక్రమం చేపట్టిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. గతంలో కూడా మేము ముక్కోటి దే ఏకాదశికి జనవరి నెలలో మేము వేయడం జరిగింది, ఎనిమిదో తారీఖును పురస్కరించుకొని. ఇప్పుడు కూడా మహాశివరాత్రిని పురస్కరించి ఆ శివయ్య మహాశివుడి కృపా కరుణా కటాక్షాలు అందరిపైన ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పిచ్చేసి శివుని యొక్క కృప కొరకు ఈ యొక్క ధూపదీప నైవేద్య కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. పురాతన దేవాలయాల్లో పురాతన దేవాలయంతో పాటు చాలా దేవాలయాల్లో పూజారులకు తర్వాత ఇతరత్ర ఆలయ కమిటీలు ఇబ్బంది ఎదుర్కొన్నటువంటి దేవాలయాల్లో మా దృష్టికి వచ్చినటువంటి అలాంటి దేవాలయాల్లో ఈ ధూపదీప నైవేద్య కార్యక్రమాన్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఏ ఒక్కరి నుండి ఒక్క రూపాయి కూడా చందాలు వసూలు చేయకుండా మా nenusaitham స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మా సభ్యులమే మేమే మా సొంత డబ్బులతోటి ఈ ధూప దీప నైవేద్య కార్యక్రమాన్ని వితరణ చేస్తున్నాం తప్ప ఇతరులను చందా తీసుకోవడం లేదండి. ఈ విషయాన్ని మీ ముందు సవినయంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇంకేదైనా దేవాలయాలు ఉంటే ధూప దీప నైవేద్యానికి నోచుకొని దేవాలయాలు ఇంకేమన్నా ఉంటే అయ్యగారు లేదన్న ఇబ్బంది ఎదుర్కొంటుంటే దయచేసి మా దృష్టికి తీసుకురండి. ఆ ధూప దీప నైవేద్య కార్యక్రమాన్ని ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇచ్చే బాధ్యత మేము సామాజిక కార్యకర్త దిడ్డి ప్రవీణ్ కుమార్, nenusaitham స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మేము వితరణ చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ శ్రీశైల ఈ యొక్క శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రజలు, భక్తులు ప్రతి ఒక్కరు ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని ప్రతి శివాలయంలో, ప్రతి పురాతన దేవాలయంలో ఆ యొక్క శివుని యొక్క అభిషేకాలకు, తర్వాత ధూప దీప నైవేద్యానికి, నిత్య పూజకు అవసరమైన సరుకులన్నిటినీ మేము ఈ nenusaitham స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో వితరణ చేస్తున్నాం. ఈ సందర్భంగా తెలియజేసేది ఒకటే, దయచేసి ఏదైనా దేవాలయాల్లో ఇబ్బంది ఉంటే, ధూపదీప నైవేద్యాలకు అవసరం ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మేము ఉచితంగా వారికి ఆ దేవాలయాలకు ఇస్తామని ఈ సందర్భంగా nenusaitham స్వచ్ఛంద సంస్థ మీ సామాజిక కార్యకర్త దిడ్డి ప్రవీణ్ కుమార్ మీకు తెలియజేస్తున్నాను.